చైనాలో సుదూర ప్రాంతాల్లో నివసిస్తున్న వారి జీవితాల్ని సౌకర్యవంతంగా మార్చేస్తున్నాయి డ్రోన్లు. సాధారణంగా గ్రేట్ వాల్ ఆఫ్ చైనాపై డెలివరీ బాయ్లు ఫుడ్ డెలివరీ చేయాలంటే కనీసం యాభై నిమిషాలు పడుతుంది. అదే డ్రోన్ ద్వారా ఐదు నిమిషాల్లో ఆ పని పూర్తి చేసేయొచ్చు. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా వద్ద డెలివరీల విషయంలో ఒకసారి కస్టమర్ నుంచి ఆర్డర్ రాగానే ఫుడ్ డెలివరీ జెయింట్ మెయిటువాన్ సిబ్బంది సమీపంలోని స్టోర్కు వెళ్లి ఆర్డర్ను తీసుకొస్తారు. తర్వాత భవనంపై ఉన్న డ్రోన్కు ఆపరేటర్ ఫుడ్ బాక్స్ను అటాచ్ చేస్తాడు. ఆ తర్వాత ఆటోపైలట్ మోడ్లో అది నిర్దేశిత వాచ్ టవర్ వద్దకు చేరుకుంటుంది. అక్కడ ఉన్న సంస్థ వర్కర్ల సాయంతో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా సందర్శకులు ఆర్డర్ను పికప్ చేసుకోవచ్చు. ప్రజా అవసరాలకు డ్రోన్ల వినియోగంలో ఇప్పుడు చైనా మరో అడుగు ముందుకేసింది. ఎక్కడికైనా ఆహారం సరఫరా చేసేందుకు డ్రోన్ల వినియోగం మొదలుపెట్టింది మెయిటువాన్. అవసరమైన సందర్భాల్లో ఔషధాలను కూడా తరలిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం చైనా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక స్థాయిలో డ్రోన్లను తయారు చేయడంతో పాటు ఎగుమతి కూడా చేస్తోంది. రెండు వేల పదహారు నుంచి ఈ కామర్స్ సంస్థలు డ్రోన్ డెలివరీలను మొదలుపెట్టాయి. దాదాపు పదిహేను కిలోల బరువున్న వస్తువును ఇరవై కిలోమీటర్ల దూరంలో డెలివరీ చేస్తున్నాయి.